తమ సమకాలీకుడు, లెజెండరీ క్రికెటర్ అయిన ఇమ్రాన్ ఖాన్కు మెరుగైన వైద్యం అందించాలని సునీల్ గవాస్కర్, కపిల్ దేవ్ పాక్ ప్రభుత్వానికి సంచలన లేఖ రాశారు. దేశాలతో సంబంధం లేకుండా తామంతా క్రికెటర్లమని, దేశాల మధ్య శాంతి సౌభ్రాతృత్వాలను పెంపొందించడానికి Cricket ఓ మార్గమని, అలాంటి క్రికెట్లో ఓ లెజెండ్లా వెలిగిన ఇమ్రాన్ ఖాన్ ఆరోగ్యంపై తామంతా ఆందోళనగా ఉన్నామంటూ 14 మంది మాజీ అంతర్జాతీయ Cricket కెప్టెన్లు కలిసి ఈ లేఖను రాశారు. అందులో భారత్ నుంచి మాజీ కెప్టెన్లు కపిల్ దేవ్, సునీల్ గవాస్కర్ ఉండగా Michael Atherton, Allan Border, Greg Chappell, Ian Chappell, Nasser Hussain, Clive Lloyd, Steve Waugh, John Wright, Kim Hughes, David Gower, Belinda Clark కూడా ఉన్నారు. పాక్ ప్రభుత్వానికి రాసిన ఈ లేఖలో క్రికెటర్లు ఇమ్రాన్ ఖాన్కి నాణ్యమైన వైద్యం అందించాలని, జైలు ఖైదు నియమాలను ఖచ్చితంగా పాటించాలని, న్యాయపరమైన సహాయం సక్రమంగా ఇమ్రాన్ ఖాన్కి అందించేలా చూడాలంటూ మాజీ క్రికెటర్లు కోరారు. తామంతా మైదానంలో ప్రత్యర్థులమే అయినా ఆటకు మించి తామంతా స్నేహితులమని, ఇమ్రాన్ ఖాన్ ఆరోగ్యంపై తామంతా ఎంతో ఆందోళనతో ఉన్నామని, ఆయన ఆరోగ్యానికి సంబంధించిన వివరాలను బయటపెట్టాలంటూ ఈ లేఖలో పాక్ ప్రభుత్వాన్ని మాజీ క్రికెటర్లు కోరి మానవత్వాన్ని చాటుకున్నారు.